కొన్ని పచ్చ మీడియా కుక్కలు, కొన్ని పచ్చ మీడియా సంస్థలు నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాయి, తెలంగాణ మీద ఇంకా విషం కక్కుతున్నాయి. అరే మీరు అర్థం చేసుకోవాల్సింది మస్తుందిరా భయ్ తెలంగాణ కోసం. బనకచర్ల ప్రాజెక్ట్ కృష్ణా మీదకి వెళ్ళి పోతున్నటువంటి బనకచర్ల ప్రాజెక్ట్ మేము అడ్డుపడతలేం రాహులే. కృష్ణా ట్రిబ్యునల్ గాని గోదావరి ట్రిబ్యునల్ గాని ఆఖరి కేంద్రం కూడా చెప్పిందిరా ఆడ నీళ్లు లేవని, ఆడ కట్టద్దు ప్రాజెక్టు నీళ్లు లేవని చెప్పింది. దానికి మేమేం చేస్తాం రాబాయ్? మా మీద విషయం కక్కితే మేమేమంటాం? కెసిఆర్ కట్టిన ప్రతి ప్రాజెక్టుకు అడ్డుకట్ట వేసింది, కేంద్రానికి లేఖలు రాసింది చంద్రబాబు నాయుడు కాదా? దీనికి సమాధానం చెప్పే దమ్ము ధైర్యం ఏ ఒక్కడికన్నా ఉందా? గుండె మీద చేపెట్టుకొని చెప్పండి చంద్రబాబు నాయుడు గారు, మీరు రాయలేదా? మీ మీడియాతోని పిచ్చి పిచ్చి రాతలు రాపిచ్చుడు కాదు. ఎవడో గొట్టంగాడు అంటే మేము పడడానికి ఇక్కడ సిద్ధంగా లేం. తెలంగాణ బిడ్డలం, పౌరుషం గల బిడ్డలం, మళ్ళా చెప్తున్నాం మేము. నువ్వు కాదా కట్టిన ప్రతి ప్రాజెక్టుకు అడ్డం నిలబడ్డది నువ్వు కాదా? మేము అటో ఇటో వెనకనో ఏదో ఒకటి చేసి కెసిఆర్ గారు కట్టిండు ప్రాజెక్టులు తెలంగాణ కోసం.